Hello H S W viewers, నమస్కారం. నేను మీ రమేష్ని హెచ్ఎస్డబ్ల్యూ యూట్యూబ్ ఛానల్ నుంచి మాట్లాడుతున్నా. ఈరోజు మనం ఈ వీడియోలో కలర్ సెలెక్షన్ థ్రెడ్స్కి ఎలా పెట్టుకోవాలి, మనకు కనిపిస్తున్న ఈ డిస్ప్లేలో మనకు ఏదైతే కలర్ సెలెక్షన్స్ ఉన్నాయో త్రీ నంబర్ గ్యాలరీలో చూసుకోవచ్చండి. త్రీ నంబర్ మనకు ఏదైతే గ్యాలరీ ఉందో కనిపించే కలర్స్ కూడా మనం ఇక్కడ పెట్టుకోవచ్చండి. అది మీకు ఎలా అనేది నేను చూపిస్తాను ఈ వీడియోలో. త్రీ నంబర్లో ఉన్నామండి. ఇక్కడ చూడొచ్చు కింద టూ నీడిల్స్ లాగా ఉన్నాయి చూడండి. ఇక్కడ ఇలా టచ్ చేయడం వల్ల మనకు కలర్ చార్ట్ అనేది కనిపిస్తుందండి. సో ఈ కలర్ చార్ట్లో మనకు వన్ నుంచి వన్ నుంచి ట్వెల్వ్ దాకా నీడిల్స్ ఉన్నాయండి. సో మనము నీడిల్స్కి కలర్ పెట్టుకోవడం అక్కడ డిఫాల్ట్ టేబుల్ చూడొచ్చండి. ఇక్కడ డిఫాల్ట్ టేబుల్కి ఇలా టచ్ చేయడం వల్ల మనకు టేబుల్ వన్లో మనకు ఇన్ని కలర్స్ ఉన్నాయండి. సో ఈ మార్చడం వల్ల టేబుల్ టూలో ఇన్ని కలర్స్ ఉన్నాయండి. ఇక్కడ చూడొచ్చు మనకు వన్ బై టూ ఉంది. దానికి కూడా మనం ఇలా ప్రెస్ చేయడం వల్ల ఇంకా కొన్ని బ్యాలెన్స్ కలర్లు ఉన్నాయి. సో మనకు చూసుకోవచ్చండి, కొంచెం దగ్గరగా ఉన్న కలర్ని సెలెక్ట్ చేసుకుంటే మనకు యూజ్ఫుల్ అవుతుందండి. చూద్దాం. ఫస్ట్ వచ్చేసి నేను ఇక్కడ బ్లూ కలర్ ఉందండి. సో నేను దగ్గరగా ఉన్న కలర్ సెలెక్షన్ చేస్తున్నా. ఇక్కడ చూడొచ్చు వన్ మీద టచ్ అయిపోయిందండి. చూస్తే బ్లాక్ కూడా కనిపిస్తుంది మనకు. సో బ్లూ కలర్కి టచ్ చేయగానే ఆటోమేటిక్గా మనకు టూ నెంబర్కి బ్లాక్ అయిపోయింది, అంటే నెక్స్ట్ కలర్కి మారిపోయింది. సో మనం చూడొచ్చు నెక్స్ట్ వచ్చేసి సెకండ్లో రెడ్ కలర్ ఉందండి. ఇక్కడ మనకి టేబుల్ బుక్లో చూద్దామండి. సో ఫస్ట్ వన్లోనే ఉంది టేబుల్ బుక్లో, ఇక్కడ రెడ్. సో రెడ్ కూడా టచ్ చేసినామండి. సో ఇక్కడ జరి చూస్తారు కండి, జరి కోన్ వచ్చేసి గోల్డ్. మనకు చూడొచ్చండి ఈ పేజీలో ఎక్కడైనా గోల్డ్ ఉందా. సో టేబుల్ వన్లో ఎల్లోనే ఉంది. సో ఇక్కడ కూడా ఉంది. సో నేను ఇక్కడ కనిపిస్తున్న ఏదైతే లెమన్ ఎల్లో గోల్డ్ కలర్గా ఉందో దీనికి ఇలా టచ్ చేశానండి. చూడొచ్చండి, ఇలా వన్ బై వన్ స్టెప్ అదే మారుతుంది. సో మనకు ఫోర్త్ వన్లో మనకు ఏదైనా కలర్ కావాలంటే బ్లూ కలర్. సో ఇక్కడ బ్లూ కలర్ పెట్టుకున్నానండి. చూడొచ్చు మనకు బ్లూ కలర్ ఎక్కడ ఉంది. సో టేబుల్ వన్లోనే ఉంది, టేబుల్ టూలోనే ఉంది బ్లూ కలర్. ఇలా టచ్ చేసామండి. ఆటోమేటిక్గా మనకు ఫోర్ కలర్స్ దాకా మనం పెట్టేసుకున్నామండి. ప్రతి కలర్ మనకు అవసరం ఉన్న కాడ కూడా క్లిక్ చేసుకొని చేసుకోవచ్చు. మనం ఇప్పుడు ఎయిట్ నెంబర్కి టచ్ చేసినామండి, ఆటోమేటిక్గా బ్లాక్ కలర్ అయిపోయింది. ఎయిట్ నెంబర్కి నాకు కావాల్సింది జస్ట్ చూస్తానండి. జస్ట్ మీకోసం ఇలా పింక్ టచ్ చేస్తున్నానండి.
సో ఎయిట్ నెంబర్ పింక్ అయిపోయింది, ఆటోమేటిక్గా నైన్కి వెళ్ళిపోతుంది. ఎక్కడైతే మనం స్టార్ట్ చేసినామో అక్కడ నుంచి ముందుకు వెళ్తుంది. సో ముందుకు వెనక్కి కావాలనుకుంటే మనం కావాల్సిన కాడ ఇలా టచ్ చేసుకొని రంగు మార్చుకోవచ్చండి. తర్వాత మనకు ఏవైతే కావాల్సిన కలర్స్కి ఇలా టచ్ చేసి కూడా సెలెక్ట్ చేశాక ఒక్కసారి రైట్ చేసేయండి. రైట్ చేయడం వల్ల మనకు ఇక్కడ చూడొచ్చండి, మనము ఒక వన్ టూ త్రీ ఫోర్ దాకానే కలర్స్ మార్చుకున్నామండి. ఎందుకోసం ఫోర్ అంటే మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి కదండి, ఫోర్ కలర్సే మనకు డిజైన్ అనిపించినప్పుడు ఫోరే పెట్టుకున్నామండి మనం. ఎందుకంటే థ్రెడ్స్ మనకు ఇక్కడ ఫోరే కావాలనుకున్నాం, ఫోరే పెట్టుకున్నాం. ఈ ఫోర్లో కూడా మనము ఒక టూతోనే వర్క్ చేసుకుందాం అనుకుంటే కూడా చేసుకోవచ్చండి. అదేలా అనేది కూడా చూపిస్తాను. ఇక్కడ చూడొచ్చండి, మనకు ఇక్కడ కనిపిస్తుంది ఫోర్ థ్రెడ్స్ ఉన్నాయండి. స్టిచెస్ వచ్చేసి twenty thousand, twenty two hundred, twenty seven stitches ఉన్నాయి. చూడొచ్చండి, మనకు ఇక్కడ ఆర్డర్ ప్రకారంగా one two three four. So ఇవన్నీ నిడిల్స్ అండి. ఇటు సైడ్ కనిపించేటి అన్ని కలర్స్, అంటే నిడిల్ నంబర్స్ కనపడేది. నేను వట్టిగానే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. First nine seven six ten అంటే ఇక్కడ చూడొచ్చండి, వన్లో ఈ రంగు కుడుతుంది నైన్ నెంబర్ నిడిల్, టూలో సెవెన్, త్రీలో సిక్స్, ఫోర్లో టెన్ నెంబర్. ఇవన్నీ రైట్ సైడ్లో ఉన్నాయండి నిడిల్స్ అండి. అంటే మనకి ఏవైతే ఫుల్ ఆటోమేటిక్గా పెడితే ఆటోమేటిక్గా మారి కుడతాయండి. సో మనం ఇవి ఒక టూ కలర్స్లో ఎలా చేయాలో చూపిస్తాను. మళ్ళీ మనము ఎక్కడైతే స్టార్ట్ చేయాలి, ఇది ఏదైతే మనకు ఆర్డర్ చేసేదండి, థ్రెడ్స్ ఆర్డర్ చేసేది. సో మనం ఆర్డర్ కాపీ అనేది పైకి తీసుకుపోవచ్చండి ఇలా. సో తీసుకుపోవాలండి కలర్స్ మనం ఎప్పుడైనా వన్ టూ త్రీ ఫోర్ అనాలి, వట్టిగానే అలా ప్రెస్ చేయడం వల్ల ఇది పైకి తీసుకెళ్ళాలి. చూడండి, మనము ఫస్ట్ బ్లూ పెట్టుకున్నాం, బ్లూ గోల్డ్, మళ్ళీ ఒక్కసారి బ్లూ, లాస్ట్లో గోల్డ్. చూసారండి టూ రంగులున్నాయి. మనకి ఇందులో ఏదైనా ఛాన్స్గా నచ్చలే అనుకోండి, ఇలా కూడా టచ్ చేసుకొని మనకు కావాల్సినట్టు పెట్టుకోవచ్చు. ఇలా కూడా మార్చుకొని పెట్టుకోవచ్చు. అంటే మనకు టూ రంగులనే మనకు నచ్చిన విధానంగా కూడా పెట్టుకోవచ్చు అండి. ఫోర్ కలర్స్ కావాలనుకున్నా పెట్టుకోవచ్చు అండి. ఆర్డర్ కాపీ అనేది పైకి తీసుకుపోవచ్చు ఇలా వన్ టూ త్రీ ఫోర్. చూసారు కదండి, ఫోర్ కలర్స్ అయిపోయింది. సో ఇలా కలర్స్ అనేది మనకు డిస్ప్లే పైన చూడడం వల్ల కొంచెం మనకేమన్నా కన్ఫ్యూజ్ లేకుండా కూడా వర్క్ చేసుకోవచ్చండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో నమస్కారం అండి.